Back to AnuSri Tutorials. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం సందేశం అనే పాఠంలోని, ఇది 8th గ్రేడ్కి సంబంధించిన లేటెస్ట్ సిలబస్లోనిది సందేశం 5వ పాఠం. దాని రచయిత వచ్చి గుఱ్ఱం జాషువా గారు. ఈయన జననం 1895, మరణం వచ్చి 1971. గుఱ్ఱం జాషువా గారు తల్లిదండ్రులు వీరయ్య, లింగమ్మ. వీరు గుంటూరు జిల్లా వినుకొండలో జన్మించారు. అలాగే వారు రాసిన రచనలు ఏంటి అంటే గబ్బిలం, పిరదౌసి, ముంతాజ్ మహల్, కాందసీకుడు, బాపూజీ, నేతాజీ, నాగార్జున సాగర్, ముసాఫర్లు, ఇవన్నీ కూడా అండి. అలాగే వీరికి కవి కోకిల, కవితా విశారద, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్ అనే బిరుదులు కూడా ఉన్నాయి. సత్యహరిశ్చంద్ర నాటకంలో ఈయన రాసిన పద్యాలు వినని తెలుగువారు ఉండరు అంటే అతిశయోక్తి లేనే లేదండి. ఈ పాఠ్యాంశం మనం గబ్బిలం నుండి స్వీకరించబడింది. ఇప్పుడు మనం ఒక కోడ్ తెలుసుకుందాం, వీరి రచనలన్నింటిని కలిపి ఈజీగా గుర్తుంచుకునేలాగా. ఇక్కడ చూడండి, నాగార్జున అని ఉంది కదా. నాగార్జున గుర్రంపై తాజ్మహల్ బాగానే ఉంది, బాగానే ఉంది అని చూడడానికి వెళ్ళి గబ్బు కంపు కొడుతుందని చెప్పేసి మూసివేయమన్నాడు. మూసివేయమన్నది ముసాఫర్లో నుంచి మూసివేయడం. అలాగే గబ్బు కంపు. తర్వాత పాఠం పయనం అనే పాఠాన్ని రాసింది సింగమనేని నారాయణ గారు. ఈయన జననం 1943, 2021 మరణం. ఈయన కథారచయిత కూడా అండి. వీరు పుట్టింది అనంతపురం జిల్లా బండమీదపల్లిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సంజమ్మ, రామప్పలు. వీరు రాసిన కథలు, సంపుటాలు ఏమున్నాయంటే సీమ కథలు, జూదం, అనంతం, సింగమనేని కథలు అనే పేర్లతో కథా సంపుటాలు వెలువడ్డాయి. ఈయన వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున కళారత్న, Telugu విశ్వవిద్యాలయం నుండి సాహిత్య పురస్కారాలు వీరికి లభించాయి. ఈ పాఠం అనంతం అనే కథల సంపుటిలో నుంచి వచ్చింది. దీనికి సంబంధించి QR code ఎలా గుర్తుపెట్టుకుందామంటే, వీరు రాసినవి సీమ కథలు, జూదం, అనంతం, సింగమనేని కథలు, ఇవే కదా మనకి ఇచ్చారు. ఇప్పుడు సీమ సింగాలు జూలో అనంతం కనిపిస్తాయి. జూ అంటే జూదం, అనంతం కనిపిస్తాయి. సీమ సింగాలు, సీమ అంటే సీమ కథలు, సింగమనేని సింగాలు, జూదం అంటే జూ, అనంతం కనిపిస్తాయి. ఇది QR code అని గుర్తుంచుకోవడానికి.
తర్వాతి పాఠం మేలిమలుపు. దీనిని రచించిన వారు దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారు. ఈయన జననం 1887, మరణం 1980. దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారు తూర్పుగోదావరి జిల్లాలోని చంద్రపాలెం గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు తిమ్మన శాస్త్రి, సీతమ్మ. వీరు రాసినవి కృష్ణపక్షం, ఊర్వశి, పుష్పలావికలు, అమృతవీణ, బహుకాల దర్శనం, కృష్ణశాస్త్రి వ్యాసావళి, మంగళాకహలి పేరుతో దేశభక్తి గేయాలు మొదలైనవి రచించారు. వీరికి ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ అని బిరుదు, భారత ప్రభుత్వం పద్మభూషణ్, కేంద్ర సాహిత్య పురస్కారంతో సత్కరించింది. వీరి యొక్క బిరుదు ఏది అంటే కళాప్రపూర్ణ. ప్రస్తుతం మనం చదువుకుంటున్న ఈ మేలిమలుపు అనే పాఠం పుష్పలావికాలు నుండి గ్రహించబడింది. దీనికి సంబంధించి QR code మనం ఎలా గుర్తుంచుకోవాలి వీటన్నిటిని అంటే, కృష్ణ ఊర్వశికి పుష్పాలు ఇస్తూ మంగళవారం దేవుని దర్శనానికి వచ్చారు కాబట్టి చాలా మంచిదండి అని చెప్పారు. కృష్ణ ఊర్వశికి పుష్పాలు ఇస్తూ మంగళవారం దైవ దర్శనానికి, దర్శనం బహుకాల దర్శనం ఉంది కదా, దర్శనానికి రావడం చాలా మంచిది అని చెప్పాడు. ఇలా గుర్తుంచుకోండి. రాసిన వారు షేక్ ఖాజా హుసేన్. వీరి జననం 1949, మరణం 2020. దేవిప్రియగా పేరొందిన షేక్ ఖాజా హుసేన్ గారు గుంటూరు జిల్లాలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు షేక్ హుసేన్ సాహెబ్, షేక్ ఇమాంబీ. వీరు కవి కాకుండా రచయిత, పాత్రికేయులు, సంపాదకులుగా చాలా ప్రసిద్ధులు. వీరి రచనలు అమ్మ చెట్టు, సమాజానంద స్వామి, గరీబ్ గీతాలు, నీటి పుట్ట, తుఫాను, తుమ్మెద, అరణ్య పురాణం ముఖ్యమైనవి. వీరు 2017లో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారంతో పాటు Telugu విశ్వవిద్యాలయం నుంచి సాహితీ పురస్కారం కూడా పొందారు. ఈ పాఠ్యాంశం గాలి రంగు వచన కవిత సంపుటి నుంచి స్వీకరించబడింది. ఇది మనం కోడ్ ఎలా గుర్తుంచుకోవాలంటే, తుమ్మెద అని ఉంది కదా, తుమ్కో సంజ తుఫాను, తుమ్కో సంజ సమాజానంద స్వామి ఉన్నా కదా, సమాజ, తుమ్కో సమజ తుఫాను గాలికి, ఇక్కడ గాలి రంగు ఉంది కదా, గాలి, అరణ్యంలోని అరణ్య పురాణం ఉంది కదా, అరణ్యంలోని చెట్టు పుట్ట, అమ్మ చెట్టులో నుంచి చెట్టు, నీటి పుట్టల నుంచి పుట్ట, చెట్టు పుట్ట, ఎంతోమంది గరీబులు ఇబ్బంది పడ్డారు. ఒకసారి మళ్ళీ కోడ్ గుర్తుంచుకోండి. తుమ్కు సంజ తుఫాన్లో చెట్టు పుట్ట కొట్టుకుపోతూ ఎంతోమంది గరీబులు ఇబ్బంది పడ్డారు అనేది QR code. తర్వాతి పాఠం నాటి చదువు. రాసిన వారు ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య గారు. వీరి జననం వచ్చి 1889, మరణం 1981. మామిడిపూడి వెంకటరంగయ్య గారు నెల్లూరు జిల్లా కోవూరు తాలూకా పురుని గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు వెంకటేశ్వరాచార్యులు, తల్లి నరసమ్మ. వీరు సంగ్రహ ఆంధ్ర విజ్ఞాన కోశ నిర్మాణంలో సంపాదక వర్గానికి అధ్యక్షులుగా 1958వ సంవత్సరంలో మొదటి సంపుటాన్ని విడుదల చేశారు. మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు పేరుతో ఆత్మకథ రాసుకున్నారు. వీరి సేవలను మెచ్చి భారత ప్రభుత్వం 1968వ సంవత్సరంలో పద్మభూషణ్ పురస్కారం ఇచ్చి గౌరవించింది. ఈ పాఠం వారి ఆత్మకథ నుండి స్వీకరించబడింది. వీరివి ఇంకా వేరే ఏం ఇవ్వలేదు కాబట్టి మనం ముఖ్యంగా రచయిత గురించి తెలుసుకున్నాం. వారు కూడా వారి ఆత్మకథను మాత్రమే రాశారని ఇక్కడ ఇచ్చారు. రచయిత వచ్చి పైడి తెరేష్ బాబు. వీరి జననం 1963, మరణం వచ్చి 2014. ఈయన కవిగా, గాయకునిగా, సాహితీవేత్తగా పైడి తెరేష్ బాబు ప్రసిద్ధులు. వీరు ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సుబ్బమ్మ, శాంతయ్య. వీరు రాసిన రచనలు ఏంటంటే అల్పపీడనం, హిందూ మహాసముద్రం వంటి రచన చేశారు. వీరు అలాగే ఆకాశవాణిలో వాఖ్యాతగా తన బాణి వినిపించారు. ప్రస్తుత పాఠ్యాంశం అల్పపీడనం అనే కవితా సంపుటి నుండి స్వీకరించబడింది. ఇందులో QR code ఎలా ఉంది? ఇందులో మనకి రెండే రెండు రచనలు ఇచ్చారండి. దాని నుంచి మనం ఎలా తీసుకుందాము అంటే హిందూ మహాసముద్రంలో అల్పపీడనం ఏర్పడడం అనేది ఆకాశవాణిలో వాఖ్యాతగా ఉన్న రాముడు అందరికీ తన బాణిలో వినిపించాడు. గుర్తుంచుకోండి, ఇక్కడ హిందూ మహాసముద్రంలో అల్పపీడనం వచ్చింది అని ఆకాశవాణిలో రాముడు తన బాణిలో వినిపించాడు. ఇది ఆఖరి పాఠం భువన విజయం. ఇందులో ఇతర రచయితల గురించి ఉంది. ముందుగా మనం వేటూరి ప్రభాకర శాస్త్రి గారి గురించి తెలుసుకుందాము. ఈయన జననం వచ్చి 1888, 1950లో మరణించారు. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు కృష్ణా జిల్లాలోని పెదకళ్ళేపల్లిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సుందర శాస్త్రి మరియు శేషమ్మ. తండ్రి వద్ద మధురు రామావధాని వద్ద సంస్కృతాంధ్రాలు నేర్చుకున్నారు. శాస్త్రి గారు గొప్ప పరిశోధకులు, అలాగే కవి, నాటకకర్త, దేశ చరిత్ర, భాషా సాహిత్యాలను పరిశీలించి పరిశోధించి అమూల్యమైన వ్యాసాలను కూడా రచించారు. ప్రాచీన కవుల చాటువులను సేకరించి చాటు పద్యమణమంజరిని కూర్చారు. తర్వాత రచయిత సివి సుబ్బన్న గారు. వీరు 1929లో జన్మించారు. 2017లో మరణించారు. సివి సుబ్బన్న పూర్తి పేరు కడప వెంకట సుబ్బన్న. ఈయన కడప జిల్లా ప్రొద్దుటూరులో చెన్నప్ప రంగమ్మ అనే దంపతులకు జన్మించారు. వీరు అనేక అవధానాలు చేసి శతావధాన ప్రబంధం త్రిపుటి అని పేరుతో గొప్ప గ్రంథాన్ని రచించారు. సరస్వతీపుత్ర, అవధాని పితామహ బిరుదాంకుతులు వీరివి. సివి సుబ్బన్న గారి యొక్క బిరుదులు ఏంటి అంటే సరస్వతీపుత్ర, అవధాని పితామహ.
ఇక్కడ వీరి రాసిన రచనలు ఏమి ఇవ్వలేదు కాబట్టి మనం ఇక్కడ ఓన్లీ రచయిత గురించి మాత్రమే మనం తెలుసుకుంటున్నాము. దీంతో పూర్తిగా 8th గ్రేడ్కి సంబంధించిన టెక్స్ట్ బుక్లోని Telugu టెక్స్ట్ బుక్ లేటెస్ట్ సిలబస్లోని అందరి కవుల గురించి తెలుసుకున్నారు ఈ రోజుతోటి.